జమ్మూ కశ్మీర్లో వరుస ఉగ్రదాడులు జరుగుతున్న వేళ పాక్ ఆక్రమిత కశ్మీర్లో దాయాది దేశం ఉగ్రవాద శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నట్లు మరోసారి వెలుగులోకి వచ్చింది. పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టడంతో పాటు వారికి సైన్యంతో ఉగ్రశిక్షణ ఇప్పిస్తున్నట్లు సమాచారం. ఇదివరకే ఉగ్రశిక్షణ పొందిన మాజీ సైనికులు, కమాండోలు, కిరాయి మూకలు భారత్లోకి అక్రమంగా చొరబడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది.
భారత్లో ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రోత్సాహం, తమ భూభాగంలో ముష్కర శిబిరాల విషయంలో పాకిస్తాన్ మనసులో ఒకటి, మాటల్లో మరొకటి అన్నట్లుగా ఉంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం లేదన్న దాయాది దేశం మాటలు ఒట్టి బుకాయింపేనని పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్రవాద శిక్షణ శిబిరాలను చూస్తే అర్థమవుతుంది. కోట్లీ ప్రాంతంలో ఉగ్రవాద శిక్షణ శిబిరాలు పాక్ నిర్వహిస్తోంది. ఈ శిబిరాల ద్వారా యువతను నియమించుకుని వారిని కరడుగట్టిన ఉగ్రవాదులుగా తయారు చేస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఏర్పాటు చేసిన శిబిరాల్లో పాకిస్తాన్ సైనికాధికారులే ముష్కరులకు ఉగ్రశిక్షణ ఇస్తున్న చిత్రాలు వెలుగులోకి వచ్చాయి. భారత్లోకి అక్రమంగా ప్రవేశించడంతో పాటు అక్కడ ఏం చేయాలనే విషయాలపై తర్ఫీదునిస్తారని సమాచారం. ఇదివరకే ఉగ్రశిక్షణ పొందిన మాజీ సైనికులు, కమాండోలు భారత్లోకి అక్రమంగా చొరబడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. జమ్మూ ప్రాంతంలో ఎక్కువగా నదులు ఉంటాయి. అయితే పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే కాలువలు చాలా వరకు పొంగి ప్రవహిస్తుంటాయి. భారత్లోకి అక్రమంగా చొరబడేందుకు ఈ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా జమ్మూలోని పర్వత ప్రాంతాలు చొరబాట్లను గుర్తించకుండా దాక్కోవటానికి అనువుగా ఉండటమే కాకుండా కఠినమైన భౌగోళిక పరిస్థితులు డ్రోన్ ఆపరేషన్లకు ప్రతికూలంగా ఉంటాయని సమాచారం. ఈ ప్రాంతంలో సైనిక బలగాలు గస్తీ నిర్వహించలేని పరిస్థితులు ఉంటాయని తెలుస్తోంది. అందుకే జమ్మూ రీజియన్లోకి ముఖ్యంగా వర్షాకాలం, చలికాలంలో పాకిస్తాన్ పెద్ద ఎత్తున చొరబాట్లను ప్రోత్సహిస్తోందని మాజీ సైనికాధికారులు చెబుతుంటారు.
Strong presence of troops in the mountains, in the jungles. This is dense mountainous jungle terrain, the most difficult terrain to operate. Hundreds of troops can go and hide in those jungles. You won't be able to make out. We were told we don't have enough high-tech equipment. We want to cut manpower and have equipment. I'm sorry, that equipment will be of very little use in the mountains where you need foot infantry.
ఉగ్రశిక్షణ పొందిన వారికి మాజీ ఎస్ఎస్జీ సభ్యులతో పాటు కిరాయి సైనికులకు చెందిన ఒక్కో గ్రూపునకు పాకిస్తాన్ ₹1,00,000 ఇచ్చి భారత్లోకి పంపుతున్నట్లు సమాచారం. ఉగ్రవాదులకు ఖరీదైన M4 rifles, చైనాలో తయారైన బుల్లెట్లు తదితర అధునాతన ఆయుధాలను ఇచ్చి పంపుతోంది. 10,000 నుంచి 50,000 రూపాయల వరకు తీసుకుని చొరబాటుదారులకు గైడ్లు సహకరిస్తుంటారని తెలుస్తోంది. భారత్లోకి అక్రమంగా చొరబడిన ఉగ్రవాదులకు ఆహారం, ఇతర అవసరాలను తీర్చే విషయంలో సాయపడే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ కు 5,000 నుంచి 6,000 రూపాయలు అందజేస్తారని సమాచారం. ముష్కరులు శాంసంగ్ ఫోన్లు, ఐకామ్ రేడియో సెట్ల ద్వారా సందేశాలు పంపుతుంటారని సమాచారం.